Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఆరుపల్ల నాటుకోడలు అమ్మకానికి వచ్చాయి. ఈ కోడెల యొక్క అడ్రస్ వచ్చేసి జల్లాపురం గ్రామం, మానవపాడు మండలం, గద్వాల జిల్లా నుంచి, జోగులాంబ గద్వాల జిల్లా నుంచి పంపించారు. ఫ్రెండ్స్, ఇవి చిన్న సైజు కోడెలు, నాటు కోడెలు ఫ్రెండ్స్. సో ఏ పనికైనా సరే మంచిగా పోతాయంట. సో రైతులు ఎవరైనా ఇష్టపడి వస్తే, ఇంటికి వస్తే అన్ని పనులు కట్టి చూపిస్తారంట ఫ్రెండ్స్. సో గొర్రు, గుంటక, గిరిక బండ్లు కానీ ఏ పని అయినా సరే, ఏదైనా సరే కట్టి చూపిస్తారంట. సో చాలా గ్యారంటీ చెప్తున్నారు రైతు అయితే. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఇక్కడ బాగానే పోతున్నాయి, ఆరపరతోనే ఉన్నాయి. ఇంకా ఇలాంటి ఎద్దులు కానీ కోడలు కానీ ఏమైనా అమ్మకానికి ఉంటే మీ దగ్గర వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ నెంబర్ 9550718530. సో ఫ్రెండ్స్, మీరు నాకు ఏమైనా వీడియోస్ పెడితే ఇలా మంచిగా బండి కానీ గుంటక కానీ ఇలా వ్యవసాయం చేసుకుంటూ పెట్టండి వీడియోస్. సో కొనే వాళ్ళకు కూడా ఒక భరోసా వస్తుంది, మంచిగా పోతాయని. సో ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. అడ్రస్ మరోసారి చెప్తున్నా, జల్లాపురం గ్రామం, మానవపాడు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. సో ఇంకా మీ దగ్గర ఇలాంటి కోడలు ఎద్దులు ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో ఫొటోస్ తీసి పెట్టండి. ఇంకా రేట్ వచ్చేసి 86,000 చెప్పారు ఫ్రెండ్స్. 86,000 ఫిక్స్ రేట్ కాదు, తగ్గుతారు. సో రేట్ ఏం తక్కువ ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మరి కాంటాక్ట్ అవ్వండి, అన్ని విషయాలు మాట్లాడుకోండి. ఇంకా నచ్చితే వీడియోపై లైక్ చేయండి. ఇలాంటి ఎద్దులు ఎవరికైనా కావాలంటే వీడియో షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఇలాంటి మంచి మంచి ఎద్దులు నీకు చాలా అందిస్తాను. ఇప్పుడైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.